అరే నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు గోవింద్ అండి.
జగన్ గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 10 నెలల కాలం పూర్తయింది. వికలాంగుల విషయంలో ఎలా న్యాయం చేయగలిగారంటారు అసలు?
అసలు ఈ వికలాంగుల విషయంలో అయితే కనుక జగన్ రెడ్డి గారు అసలు ఈ విషయంలో అయితే మాత్రం పూర్తిగా ఫెయిల్డ్ అని చెప్పచ్చు. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలోనూ మా వికలాంగులకి 2 లక్షల రూపాయలు లోన్ ఇచ్చి అందులో 1 లక్ష రూపాయలు సబ్సిడీ కట్టేలా కూడా ఏర్పాటు చేశారు. అలాగే మోటార్వైజ్ వెహికల్స్ అంటే హోండా యాక్టివ్స్ కూడా 2500 బళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి రుసుము తీసుకోకుండా అర్హులైన ప్రతి వికలాంగులు కూడా అందజేయడం జరిగింది. అలాగే మా వికలాంగులకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కూడా తీసివేయడం ఇందులో జరిగింది. 2014లోను చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న తర్వాత ఉద్యోగాల కల్పన కూడా బాగానే కల్పించారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఇవన్నీ కూడా అటకెక్కించారు అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు మనకి. అలాగే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే ఆఖరికి నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటానని చెప్పేసేసి నా మీద కూడా లేబర్ ఇన్స్పెక్టర్ కేసు కూడా బనాయించడం కూడా జరిగింది. అలాంటిది కేసు కూడా నేను ఎదుర్కోవడం కూడా జరిగింది. నాది చిన్న వ్యాపారం, ఆ వ్యాపారం మీద నా పిల్లలు నా దగ్గర ఉంటే కూడా నా మీద కూడా కేసు పెట్టారు. దానికి 10,000 20,000 రూపాయలు కూడా కట్టాలని చెప్పేసేసి నన్ను డిమాండ్ చేయడం కూడా జరిగింది. సో ఈయన వచ్చిన కాండి కూడా వికలాంగుల్ని పూర్తిగా పూర్తిగా నిర్వీర్యం చేశారనడంలోనూ ఎటువంటి సందేహం లేదు. అలాగే మా వికలాంగులకి అందరికీ కూడా ఒకే విధం పెన్షన్ పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు వికలాంగుల పెన్షన్ ఎలాగా చేయాలని అంటే 70%, 60%, 50% ఉన్న వాళ్ళకి 2,000 ఇవ్వచ్చు. అలాగే 3,000 రూపాయలు 80 నుండి 100 లోపల ఉన్న వాళ్ళకి 3,000 రూపాయలు కూడా ఇవ్వడం చంద్రబాబు గారు జరిగితే, ఈయన ఏం చేశారంటే అగ్రతాంబూలాలు ఇచ్చిన తన్నుకుంటూ సావండి అని చెప్పేసేసి అందరికీ ఒకే విధానం పెన్షన్ చేశారు. అందులో ఇప్పుడు నేను వచ్చాను, నా వరకు నేను వచ్చేటట్టయితే కనుక పూర్తిగా 95% వికలాంగుడు నేను. నాకు ఎంత ఇవ్వాలి పెన్షన్? 3,000 ఇస్తున్నారు. అందులోనే ప్రతి నెల కూడా చెత్త పన్ను అని చెప్పేసేసి 90 రూపాయలు కట్ చేసుకుని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ దెబ్బతో పతనం అయిపోవడం జరుగుతుంది. రేపు ప్రజలు ఎవరో కూడా నమ్మే పరిస్థితులు లేరు. మా దివ్యాంగులు ఎవరో కూడా ఓటేసే ప్రసక్తే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దివ్యాంగులందరినీ కూడా పూర్తిగా మోసం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనేసి కంఠపాఠంగా నేను చెప్పగలను.
మరి ఈరోజు యాక్టివా బళ్ళు కానీ ఇలాంటివి ఏమి లేవా మీకు అసలు?
అసలు ఎలాంటి స్కీమ్స్ కానీ, యాక్టివ్ బళ్ళు కానీ, ఉద్యోగాల కల్పన కానీ ఎటువంటిది కూడా లేదు. ఎవరినో చైర్మన్ వేశారంట, ముంతాజ్ బేగం అంట. ఆవిడ ఈ రోజు వరకు కూడా అసలు మా దివ్యాంగుల గురించి పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయింది ఆవిడది. అసలు ఆవిడ చైర్మన్ అని ఏదో వేసిన రోజున వచ్చి ముఖం చూపించి వెళ్ళిపోయింది తప్ప ఎవరికి కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. మన గవర్నమెంట్లో 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ట్రైసైకిల్స్ ఇచ్చాం, వినికిడి మిషన్లు ఇచ్చాం. ఇలాంటి చాలా అనేక రకమైన దివ్యాంగులకి ఉపయోగపడే ఉపకరణాలు ఎన్నో ఇవ్వడం జరిగింది.
ఏంటంటే మరి రెండో అవకాశం అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అసలు రెండో అవకాశమే కాదు, ఇప్పుడు ఈ యొక్క రేపు జరగబోయే సర్వంతర ఎన్నికల్లోనూ జగన్మోహన్ రెడ్డి డిపాజిట్లు కూడా కోల్పోయి రాష్ట్రం వదిలి తట్టబుట్ట సదురుకుని వెళ్ళిపోయే పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా ఉందని మేము కంఠపాఠంగా చెప్పగలను నేను.
అంటే నేను పేదల వ్యక్తిని, పేదల కోసం పాటుపడే వ్యక్తిని అని చెప్పేసి కూడా ప్రతి సభలో మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా పెత్తందారులు, పెత్తందారు వ్యవస్థ అని అంటా ఉన్నారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్ని?
ఇది ఆయన పేదలు, నిజంగా పేద వ్యక్తి, పేద సీఎం అని స్టార్టింగ్లో అధికారంలోకి వచ్చినప్పుడు రెండు చేతులు కట్టుకుని మన సెక్రటరేట్లను కలెక్టర్లందరూ కూడా అన్నా మీరే నడపాలి, మీరే నాకు ముందుకు నడపాలని ఆ రోజు పగడబాలు పలికిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పేదోడ పెత్తనదారుల మధ్యన పేదల మధ్యన జరుగుతున్న పోరాటం అని చెప్పేసి ప్రతి సభల్లో జరుగుతున్నాడు. నిజంగా పేదవాడైతే గనక బెంగళూరులోను 75 గదులున్న బిల్డింగ్ ఉంది. అలాగే ఇక్కడ మన వైజాగ్లోను ఋషికొండ అనేది అది ఋషులకి చిహ్నం. అది అలాంటి కొండను బోడిగుండి చేసేసి విలాసవంతమైన భవనం కట్టుకున్నాడు. ఈయన పేదవాడు ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. అసలు నిజంగా పేదల గురించి ఆలోచించే చిత్తశుద్ధి ఉంటే గనక ఈ రోజు మొత్తం అన్ని రంగాల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్డ్ అయ్యాడు అనడానికి కూడా ఎటువంటి సందేహం లేదు.
అంటే ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు 170 స్థానాలు అలాగే 25 ఎంపీ స్థానాలు కూడా నన్నే గెలిపించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నేను మంచి పాలన చేస్తానని చెప్పేసి మంచి చేశాను అనుకుంటే ఓటేయండి అని అడుగుతా ఉన్నారు. 99% ఈరోజు ఎలక్షన్ హామీలను నెరవేర్చానని చెప్తా ఉన్నారు. ఏంటి అసలు ఏం చెప్తారు దీని మీద?
అసలు 99% హామీలు నెరవేర్చారనేది అంతా బూటకం. ఫస్ట్ విడత అమ్మఒడి 15,000 పడింది, తర్వాత 14,000 పడింది, తర్వాత 13,000. కానీ ఈ పడ్డ వాళ్ళు ఫస్ట్ విడతలోంచి కొంతమందిని ఫస్ట్ విడతలో బాగానే వేశారు, సెకండ్ విడతలో వచ్చేటప్పటికి కొంతమందిని తొలగించడం జరిగింది. అలాగే మూడో విడతలోకి వచ్చేవాడికి మ్యాక్సిమం తొలగించేశారు. ఏదో బటన్ నొక్కుతున్నానని చెప్తున్నాడు, ఉత్తుత్త బటన్ నొక్కుతున్న జగన్మోహన్ రెడ్డి పైన బటన్ నొక్కడం కింద లాగేసుకోవడం, అమ్మ ఒడి నాన్న బుడ్డి, ఇలాంటివన్నీ కూడా పనికిమాల చేత ఇసుకలో విపరీతమైన దోపిడీ దోచేసేసి ఈ రోజు కార్మికులకి పని లేకుండా ఈ డబ్బులు వేసేస్తున్నాననే ఒక ఉదాహరణలో బతుకుతున్న జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పాలన అనేది గాలికి వదిలేశాడు.
మరేంటి అసలు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుని ప్రజలు స్వాగతిస్తారా?
ఖచ్చితంగా స్వాగతిస్తారు. ఈ ముగ్గురు కలిపిన కూటమి ఖచ్చితంగా ప్రజలు స్వాగతిస్తున్నారు. ఎందుకనంటే గత 2014లో జరిగింది ఇదే, మధ్యలో 2019లో కొన్ని అన్యోన్య కారణాల వల్ల అటు ఇటు ఉండడం వల్ల కొంచెం ప్రజలు కూడా చవి చూశారు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం, ఈ తర్వాత దాని యొక్క పర్యవసానం కూడా ఈ 5 ఏళ్ళు కూడా నరకం చూశారు ప్రజలు. ఎక్కడా కూడా ప్రజలు అమ్మయా అని తినేసి పడుకునే దారే లేదు. రోడ్డు మీద ఆడపిల్ల తిరగాలంటే కనుక కూడా చాలా భయంకరమైన పరిస్థితులు దాపరించాయి.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ చేయడంలోనూ ఆయనకు ఆయనే సాటి అని చెప్పేసి చెప్పొచ్చు.
అక్క చెల్లెమ్మల నుంచి అవతాతల వరకు కూడా అందరికీ మన ప్రభుత్వం మేలు చేసింది. అక్క చెల్లెమ్మల కళ నా కళ, అవ్వతాతల కళ నా కళ అని అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఇదంతా ఒక బూటకమైన మాటలు. ఓట్లు ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇలాంటి బూటకమైన మాటలు చెప్పుకుంటూ వస్తున్నాడు. అక్క చెల్లెలకి అవ్వతాతలకి అనేది కూడా ఇదంతా బూటకమైన మాటలు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నువ్వు ప్రజలకి ఎన్నుకున్న మనిషి అయితే గనక, నిజంగా నువ్వు ప్రజలకు న్యాయం చేశాను అనుకుంటే గనక ఎమ్మెల్యేని ఎందుకు మార్చుతున్నావు, ఎంపీలని ఎందుకు మార్చుకుంటున్నావు? ఇప్పటికి 3-4 దఫాలుగా ఉన్న స్థానం నుండి ఇంకో స్థానం, ఇంకో స్థానం, ఇంకో స్థానం మార్చుకుంటూ ఉంటున్నావు. అంటే నీ మీద నీకు నమ్మకం లేదు, నీ పార్టీ మీద కూడా నీకు నమ్మకం లేదు. ఓడిపోతాము ఓటమి భయముతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పిరికి బందలాగా తాడేపల్లి ప్యాలెస్ లో దాక్కుంటున్నాడు అనడానికి ఎటువంటి సందేహం లేదు.
మీ రాజమండ్రి సిటీ రూరల్ నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాలు ఎవరు, అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంది, పోటీ ఎలా ఉంటుందంటారు?
ఖచ్చితంగా రాజమండ్రి సిటీ నుండి ఆదిరెడ్డి శ్రీనివాస గారు భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. అలాగే రూరల్ వచ్చేటప్పటికి సీనియర్ నాయకులు 2 సార్లు ఆల్రెడీ ఇదే నియోజకవర్గం నుండి ఎన్నికవడం జరిగింది. అంత వైసీపీ గాల్లో కూడా 16,000 పైచీలకి ఇక్కడ మెజార్టీతో గోరంట్ల బుచ్చి చౌదరి గారు గతంలో నెగ్గారు. ఇప్పుడు దానికి మించి రెండింతలుగా బుచ్చయ్య చౌదరి గారు రేపు గెలవబోతున్నారు. రేపు అలాగే రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయి తట్టబుట్ట సదురుకుని వెళ్ళిపోయే పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా ఉందని ప్రజలైతే కనుక ఫుల్ ప్రెజెంట్గా నిర్ణయించుకుని ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలు ఎక్కడైతే ఎలక్షన్ కూడా వచ్చేస్తుందని హుటాహుటిన అడావడిగా చీరలు పంచడాలు కానీ, లేదంటే డబ్బు పంచడాలు కానీ, లేదంటే కనుక ఇల్లు పట్టాలు, ఫేక్ ఇల్లు పట్టాలు ఇచ్చేసేసి దాన్ని ఇల్లు పట్టాలు మీకు ఇచ్చేస్తున్నాం అని చెప్పి జనాల మైండ్ డైవర్ట్ చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని గెంతులు వేసినా సరే, తల్ల కింద తపస్సు చేసినా సరే నువ్వు గెలవడం అనేది జరగదు. నువ్వు మళ్ళా నీకు నువ్వే గౌరవాధ్యక్షుడు, సాక్షాత్ గౌరవాధ్యక్షుడు అని చెప్పి చెప్పుకుంటున్నావు. తల్లిని చెల్లిని గెంటేశావు, అలాగే బాబాయిని గొడ్డల పోటీకి బలి చేసావు. నిన్న కాక మొన్న మీ సభలోనే, నిన్న కాక మొన్న మీ సభలోనే ఒక అంజలి అనే ఒక అమ్మాయి, ఏదో మీకు చెప్పమన్నట్టుగా మీరు చెప్పుకొని వెళ్ళిన అమ్మాయి, ఓకే అక్కడ వరకు బాగానే ఉంది. దానికి ఏదో మా నాయకులు ట్రోల్ చేస్తే అమ్మాయి చనిపోయిందని అంటున్నారు. గతంలో కూడా 2019లో కూడా ఇదే నాటకాలు చేసి ఇదే రాజకీయం ఆడావు, బాబాయిని చంపేసి చంద్రబాబు నాయుడు గారే చంపించేశారని అన్నావు. ఇప్పుడు కూడా ఇదే నాటకాలు ఇప్పుడు ఇది కూడా అంజలి అనే అమ్మాయి అది ఆత్మహత్య హత్య అనేది అది నిపుణులు వాళ్ళు వేరే వాళ్ళు తేలుస్తారు. కానీ ఇది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం కార్యకర్తలే దీన్ని ట్రోల్ చేసి చేశారనే దాని మీద మీరు ఒక అపోహని, ఒక ప్రబోధాన్ని సృష్టిస్తున్నారు ప్రజల మధ్యన. ఖచ్చితంగా ప్రజలు అయితే నమ్మే పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎలక్షన్ తర్వాత తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది. ఖచ్చితంగా 135 ఉమ్మడి కూటమిలో 135 నుండి 140 సీట్లు కన్ఫర్మ్గా వస్తాయి.